రావటం విషయంలో
నదీ జలాల మీద మీకు ఇంత అవగాహన ఎక్కడిది గురుగారు?
తెలంగాణ మీద ప్రేమ, తెలంగాణ మీద ప్రేమ ఎందుకు అంటే ఇంకా చెప్పాలి, మీరు అడిగినారు కాబట్టి.
ఎస్.
నేను కృష్ణానది పరివాహక ప్రాంతం ఉంది, మా పక్కనే కృష్ణానది పరివా ప్రవహిస్తుంది, నల్లగొండ కృష్ణానది పక్కనే ఉంటుంది.
ఓకే. నల్గొండ. కానీ నీళ్ళు రావు.
నాగార్జున సాగర్ మాకు దగ్గర ఉంటుంది, శ్రీశైలం మాకు దగ్గరగా ఉంటుంది, నియరెస్ట్ పేరు మాకు ఉంటుంది. కానీ తాగనీకు నీళ్లు లేక, తాగడానికి మీ నీళ్లు లేక ఫ్లోరైడ్ విషం నీళ్లు తాగినటువంటి ప్రాంతం మునుగోడు నుంచి వచ్చినటువంటి వాడు.
ఉమ్.
బతకటానికి కరువు కాటకాలే కాదు, ఆఖరికి బతకటానికి మంచి నీళ్ళు లేక ఫ్లోరైడ్ విషం నీళ్లు తాగి బతికినటువంటి వాళ్ళం. మాకు ఆ బాధ ఏందో తెలుసు, నీటి బాధ ఏందో తెలుసు, తాగునీటి కష్టం ఏందో తెలుసు, తాగునీటి అవసరం ఏందో తెలుసు. వ్యవసాయ నీటి అవసరం లేదు. ఈ రోజు వరకు మాకు మాకండి గోదావరి పక్కన కృష్ణ పక్కనే ఉంటుంది, డిండి మాకే, డిండి ఎత్తిపోతల ప్రాజెక్టు మాకు సంబంధించినది, ఎస్ఎల్బీసీ మా మా ప్రాంతానికి సంబంధించి, దేవరకొండ మునుగోడు ప్రాంతానికి సంబంధించినటువంటిది.
ఉమ్. అవును.
ఇవాళ ఎందుకు ఎందుకు నలభై ఏళ్ళుగా ఎస్ఎల్బీసీ ఎందుకు అసలు ఎస్ఎల్బీసీ కోసం జరిగినటువంటి పోరాటం, ప్రత్యక్ష పోరాటం ఈ భారతదేశంలో ఏ నది నీటి జలాల కోసమైన పోరాటం జరిగిందా?
ఉమ్.
ఎనభై ఏడు నుంచి, ఇవాళ కాదు ఎనభై ఏడు నుంచి జలసాధన ఉద్యమం పేరు మీద దుచ్చర్ల సత్యనారాయణ ఒక బ్యాంక్ ఆఫీసరు, అప్పటి నుంచి ఎస్ఎల్బీసీ.
అవును.
అదే తొంభై నాలుగులో అంత పెద్ద ఉద్యమం జరిగితే కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి శంకుస్థాపన మళ్ళీ ఒకసారి చేయడానికి వస్తే తిరగబడినటువంటి ప్రాంతం.
ఉమ్.
తిరగబడి ముఖ్యమంత్రిని కూడా శంకుస్థాపన చేయకుండా వచ్చిన హెలికాప్టర్లను మళ్ళీ వెనక్కి ఎక్కించి పంపించినటువంటి ప్రాంతం మా మునుగోడు, మా నల్లగొండ, మా దేవరకొండ.
ఉమ్.
అంతేకాదు, దానికి నిరసనగా మాకు హక్కుగా మాకు ఫ్లోరైడ్ విషయం నీళ్ళు తెలిపిస్తారా, ఈ దేశంలో రాజ్యాంగం ఏమైంది, ఈ దేశంలో చట్టం ఏమైంది, పార్లమెంట్ ఏమైంది అని చెప్పేసి ఈ దేశానికి చాటి చెప్పడం కోసం వచ్చినటువంటి పార్లమెంటు ఉప ఎన్నిక పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల ఎనభై ఐదు నామినేషన్లు వేసి ఈ ప్రపంచానికి, ఈ దేశానికి ఓ ఇది సమస్య, గో ఇది ఫ్లోరైడ్ అంటే ఇది, గింత అన్యాయమా, గింత దుర్మార్గమా, మంచి నీళ్ళు ఇయ్యరా, ఈ రాజ్యాంగం జీవించే హక్కును చంపేస్తారా, మానవ హక్కులను చంపేస్తారా అని చెప్పి నిలదీయటం కోసం ఆ రోజు నాలుగు వందల ఎనభై నాలుగు మందిని నామినేషన్లు వేసిన పార్లమెంట్లో. ఎన్నికలు వాయిదా వేసుకొని ఎన్నికల్ని ఆరు నెలల తర్వాత కండక్ట్ చేసుకుని బ్యాలెట్ పెట్టి, అయినా కూడా ఆ ఎన్నికల బ్యాలెట్ మార్చి కొత్త బ్యాలెట్ పెట్టి ఎన్నికల నిబంధనలు మార్చుకున్నారు తప్ప ఈ దేశంలో
మీకు వాటర్ ఇవ్వలేదు.
మాకు మునుగోడుకైతే నీళ్ళు ఇవ్వలే, మా దేవరకొండకు గోడు తప్పు గోడు తీర్చలే. అటువంటి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళం, దానికోసం తనలాడినటువంటి వాళ్ళం.
ఉమ్.
కళ్ళ ముందు ఐదు దశాబ్దాలుగా లక్షల మంది మీరు పదేళ్లకి ఇరవై ఏళ్ళకే ముసలోళ్ళుగా మారి
ఫ్లోరైడ్ బారిన పడి అవును. అవును. ఎముకలు వంగిపోయి.
ఎముకలు వంగిపోయి పళ్ళు గారెలు బట్టి అనేక సమస్యలు వచ్చేసి హింసపడి అల్లాడిపోయినటువంటి వాళ్ళు మంచం పట్టి బతుకుతుంటే మేము ఆ విషం నీళ్ళు దాగి అటువంటి ప్రాంతం నుంచి ఒదిగి వచ్చినటువంటి వాళ్ళు.
అవును. గారెలు పట్టి. అవును.
మాకు అందుకే నీటి విలువ తెలుసు.
హ్మ్.
ఆ చైతన్యంతో, ఆ బాధతోటే అసలు నీళ్ళేంది, నదులేంది, నీళ్ళేంది, హక్కేంది అని చదివినాం.
ఓకే.
చదివి దాంతో ఆ నీళ్ల మీద ఎనలేని ప్రేమను ఏర్పాటు చేసుకొని ఆ నీళ్ళ కోసం కొట్లాటము, మాట్లాడటము, మాకు ధర్మము, ఓ బుద్ధిజీవులుగా ఆ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళుగా మేము ఉన్నాం. దానికోసం రాజీపడే సమస్య లేదు.
రైట్.
దేనికైనా రాజీ పడతామేమో కానీ మా వ్యక్తిగత జీవితంలో భోగభాగ్యాల కోసం రాజీ పడతాం, బరాబరు వదిలేస్తాం ఇట్లా. కానీ మా తెలంగాణ హక్కుల కోసం కానీ తెలంగాణ నీళ్ల కోసం కానీ రాజీ పడే సమస్య లేదు.
నీళ్ళ విషయంలో. హ్మ్.
ఎవడైనా తొత్తులాగా దొంగలాగా ఎవరికన్నా పని చేస్తామంటే వాని సంగతి కూడా తెలుస్తాం. బరాబర్ తెలంగాణ నీళ్ళ విషయంలో రాజీ పడే సమస్య లేదు. ఇది రాజకీయాలకు అతీతంగా మాట్లాడేటటువంటి విషయం.
రైట్.
అందుకే తెలంగాణ కోసం కొట్లాడినాం.
రైట్. ఒక ఫైనల్ ఒక మాట చెప్పండి. ఇది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్‌లో ఉంది కూడా ఎన్డీఏనే. ఓకే. ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు చెప్పిన వాళ్ళు వినరు. వాళ్ళు చేయదలుచుకుంది చేస్తారు. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు బిఎస్ గారు, దేశంలో ఇండియా ప్రభుత్వం నిజమే మీరు చెప్పినట్టు, ఆంధ్రప్రదేశ్లో ఇండియా ప్రభుత్వం నిజమే, తెలంగాణలో ఉన్నది కూడా ఇండియా ప్రభుత్వమే సార్.
ఓహ్!
కాంగ్రెస్ ముసుగు అంతే,
<laughs> కరెక్ట్. ఓకే.
కాంగ్రెస్ ముసుగు సార్ ఇది.
రైట్.
ఒకవేళ నిజంగా అదే కాకపోయింటే, ఎన్డీఏ కాకపోయింటే కేంద్రం మీరు మీరు ఎన్డీఏకి వ్యతిరేకంగా పోరాటం చేసేటోళ్ళు అయితే తెలంగాణ ప్ర తెలంగాణ ప్రయోజనాల కోసం నిలబడి కొట్లాడాలి కదా, మీరే కదా ప్రభుత్వం, పెట్టండి అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
తక్షణమే దీని బంకచర్ల గోదావరి దాని మీద అఖిలపక్ష సమావేశం పెట్టండి. ప్రభు తెలంగాణ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం పెట్టండి, పెట్టండి అన్ని పార్టీలని ప్రధానమంత్రి దగ్గర పోదాం పదండి, తెలుసుకుందాం పదండి, ఆ పని చేయండి.
హ్మ్. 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 హ్మ్.
అపెక్స్ కౌన్సిల్ మీటింగ్కి ఎందుకు అడగలే ఇప్పటి వరకు?
హ్మ్.
ఏంది అర్థమైంది? అపెక్స్ కౌన్సిల్ సమావేశం లేకుండా అసలు బంకచర్ల ప్రతిపాదన ఎట్లొస్తుంది?
అసలు ఇక్కడ పీపీటీలు పెడితే
టెండర్లకు ఇయ్యాల చంద్రబాబు నాయుడు గారు ఇవాళ టెండర్ల కోసము యుద్ధ ప్రాతిపదికన ఈ మంత్లో టెండర్లు, ఈ మంత్ నెక్స్ట్ మంత్లో యుద్ధ ప్రాతిపదికన టెండర్లు పిలిచి పనులు స్టార్ట్ చేయాలనేటువంటిది ఆగ మేఘాల మీద తయారు చేస్తున్నాడు కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తుంది.
అవును.
అరే రాష్ట్ర పునర్విభజన చట్టం ఎవరు మాట్లాడాలి?
అవును.
అపెక్స్ కౌన్సిల్ ఎవరు? ముఖ్యమంత్రి కదా. ఒక ముఖ్యమంత్రి, ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పోయి కేంద్రాన్ని అడుగుతుంటాడు.
అవును.
మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు ఎందుకు అడగరు? మాకు సంబంధం లేకుండా ఇది ఎట్లా అపెక్స్ కౌన్సిల్ సమావేశం లేకుండా ఈ ప్రాజెక్టు చర్చ ఎట్లా వస్తుంది? తక్షణమే అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టాలి అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిగా అడగాలి కదా రేవంత్ రెడ్డి గారు.
హ్మ్. కాదు, అందరికీ తెలిసిన ఇష్యూ మీద ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తున్నారు ఇది?
బిఎస్ గారు, నేను చెప్తాను కదా, మళ్ళీ మేము చాలా సత్యహరిశ్చంద్రం తెలంగాణ హక్కుల కోసం కొట్లాడినాము, కేసీఆరే దీనివల్ల ఏదో అయిపోయింది, కేసీఆర్ చేసినటువంటి దానివల్లనే పదేళ్లలో పట్టించుకోకపోవడం అని చెప్పినటువంటి మోసము, విషము, అబద్ధము మాట్లాడటానికే పవర్ ప్రజెంటేషన్ ఉంటుంది తప్ప తెలంగాణ హక్కులు కాపాడటానికి ఏ విధంగా కాపాడాలో నిజాయితీగా వాళ్ళ ప్రజెంటేషన్ ఉండదు.
ఆ! ఓకే.
నేను చూడలే ఇంకా ఇది దాని దాని ఎసెన్స్ మాత్రం ఇదే ఉంటుంది.
రైట్. జరగబోతుంది కాబట్టి. ఆ! రైట్.
అయినా కూడా మీరు ఎంత దుష్ప్రచారం చేసినా, ఎంత కుట్రలు చేసినా, మీ కుట్రలు కొత్త కాదు, మీరు దుష్ప్రచారం కొత్త కాదు, మేము ఎదుర్కోవడం కొత్త కాదు. అవి చేసినా కూడా బరాబర్గా తెలంగాణ హక్కుల కోసం అవసరమైతే మరొకసారి తెలంగాణలో జల యుద్ధం జరుగుతుంది, జల ఉద్యమం జరుగుతుంది, జల యుద్ధం జరుగుతుంది.
రైట్. జల ఉద్యమమైనా జరుగుతుంది.
నీటి నుంచి నీటిలోనే మంటలు పుట్టిస్తాం, మంటలు పుట్టి పుట్టిస్తాం. అటు కేంద్ర ప్రభుత్వమైనా అటు రాష్ట్ర ప్రభుత్వమైనా ఆ జల మంటల్లో భస్మం కాకుండా చూసుకోండి.
Right. Thank you. Thank you Ravi గారు.
Telangana హక్కుల్ని కాపాడండి.
Thank you Ravi గారు. Thank you so much.
Thank you B S గారు.
నిజంగా అంటే బనకచర్ల ప్రాజెక్ట్ ఏంటనేది ఇప్పుడు సవివరంగా ఇది తెలంగాణ తరఫున రవి గారు ఇచ్చిన వివరణ చూద్దాం. మరి ఇంక ఇది ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూద్దాం. ఇది ఇవాల్టి bs talk show. నేను మీ B S signing off.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.